Kattapa kathalu.
సింహాచలం అనే ఒక వ్యక్తి తన స్నేహితుడి దగ్గరకు వెళ్లాలని బయలుదేరతాడు. సింహాచలం చాలా కష్టాల్లో ఉంటాడు. తన స్నేహితుడు ఏదైనా సహాయం చేస్తాడేమో అని అతని దగ్గరికి బయలుదేరతాడు. అయితే సింహాచలం దగ్గర కొంచెం కూడా డబ్బు లేకపోవడంతో నడక మార్గానే బయలుదేరతాడు. అతని స్నేహితుడు ఇల్లు చాలా మైళ్ల దూరంలో ఉంది. బండి కట్టుకుని వెళ్తేనే కొన్ని రోజులు పడుతుంది. ఇక నడిచి వెళ్తే ఎప్పటికి వెళ్తాడో సింహాచలానికి కూడా తెలియదు. మొదటి రోజు నడుస్తూ నడుస్తూ కౌసల్యపురం అనే ఒక గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటాడు.
ఏం బాబూ, ఏ ఊరు మనది? నిన్ను ఎప్పుడూ ఇక్కడ చూసినట్టు లేదే.
ఈ ఊరు కాదండి, నేను వేరే ఊరు వెళ్తూ ఇక్కడ ఆగాను. ఇక్కడ తినడానికేమైనా దొరుకుతుందా? నా దగ్గర పెద్దగా డబ్బు కూడా లేదు.
డబ్బులు ఉంటేనే మంచి ఆహారం దొరకట్లేదు, ఇంకా డబ్బులు లేకుండా ఎవరు పెడతారు? అన్నట్టు ఎక్కడి వరకు వెళ్ళాలి నువ్వు?
నెక్కొండ అని ఇక్కడి నుండి చాలా దూరం.
అసలు నేనెప్పుడూ అలాంటి ఊరి పేరు వినలేదు. నీ దగ్గర సంచేదో ఉన్నట్టుంది కదా, అందులో ఆహారమేమీ లేదా?
ఆహారమేమీ లేదేమో, 4 ఆకులున్నాయి. ఎవరైనా అన్నం పెడితే ఈ ఆకులు కూడా వాళ్ళకిచ్చేస్తాను.
బాలేవాడివి దొరికావు సామి.
అలా రామయ్య చిరాకు పడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఎవడో దారిన పోయే దానయ్య దగ్గర 4 రూపాయలు దోచేద్దామనుకుంటే వీడు మరీ దిక్కుమాలిన వాడికిలాగా ఉన్నాడు.
సింహాచలం ఆ తర్వాత తన సంచి లోపల ఎక్కడో దొరికిన ఒక పావలాతో భోజనం చేసి అక్కడ్నుంచి మళ్లీ బయలుదేరతాడు. అలా చాలా దూరం నడిచి నడిచి మరోచోట ఆగుతాడు. అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
పిల్లలు, మీరు బడికి వెళ్ళడం లేదా?
లేదండి, బడికి సెలవులిచ్చారు. మేము ఈ సెలవులున్నన్ని రోజులు గేదెలను మేత కోసం తీసుకొనొస్తాము. అవి చేలో వేస్తున్నాయి. అందుకే మేమిక్కడ ఆడుకుంటున్నాం.
నేను చాలా దూరం వెళ్తున్నాను పిల్లలు, చాలా ఆకలిగా ఉంది. మీ దగ్గరేమైనా భోజనం ఉంటే పెడతారా?
పిల్లలు వారిలో వారు ఏదో మాట్లాడుకుంటారు. ఆ తర్వాత వాళ్లలో ఒకడు వెళ్ళి వాళ్ళు పక్కన పెట్టుకున్న ఆహార మూటలను తీసుకుని వచ్చి సింహాచలం చేతిలో పెడతాడు. ఇదిగోండి, ఇందులో భోజనముంది. మేమింటికి వెళ్ళిన తర్వాత ఎలాగో అమ్మ మళ్ళీ పెడుతుంది. మీరు కడుపు నిండా తినండి.
కానీ మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు.
ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే దేవుడికి పెట్టినట్టుగానే అని మా అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది. మీరు మాకు ఏమీ ఇవ్వొద్దు.
అలా సింహాచలం వారిచ్చిన భోజనాన్ని కడుపు నిండా తింటాడు.
పిల్లలు, మీకు నేను ఒక చీటీ ఇస్తాను. నేను నా స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాను. తిరిగి ఇదే దారిలో వస్తే మీకు నా తరపున ఏదైనా బహుమానం ఇస్తాను. ఒకవేళ నేను రాకపోతే మీరు జీవితంలో బాగా కష్టంలో ఉన్నప్పుడు ఈ చీటీలో ఉన్న చోటికి వెళ్ళండి. తప్పకుండా మీకు సహాయం దొరుకుతుంది.
అలాగే అండి. ఆ తర్వాత సింహాచలం అక్కడి నుండి కూడా బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా సింహాచలం ప్రతి ఊరిలోనూ ఆగుతూ తనకి భోజనం పెట్టిన వారికి అలాంటి చీటీలు ఇస్తూ ముందుకు సాగుతున్నాడు. అయితే ఎంత దూరం వెళ్ళినా కూడా అతని గమ్యస్థానం మాత్రం రావటం లేదు. చాలా రోజుల పాటు సింహాచలం నడుస్తూనే ఉండటం వల్ల అతని ఆరోగ్యం కూడా క్షీణించసాగింది. అలా నీరసం వచ్చి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అతని ముందు నుండి చాలామంది వెళ్తారు కాని ఒక్కరు కూడా అతన్ని పట్టించుకోరు. చాలాసేపటి తర్వాత అటువైపు నుండి ఒక దొంగ వచ్చి సింహాచలం కూర్చున్న చెట్టు వెనుక దాక్కుంటాడు. ఆ దొంగను వెతుక్కుంటూ ఆ దారిలో చాలామంది వస్తారు. చెట్టు వెనుక ఉన్న ఆ దొంగ వాళ్లకు కనిపించడు. దాంతో వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతారు. చాలాసేపటి వరకు వాళ్ళు వెతికి వెతికి తిరిగి వెళ్ళిపోతారు.
అమ్మయ్య, ఇవాళ బతికి బట్టగట్టాను.
దొంగ అలా అనుకుంటూ ఉండగా సింహాచలం అతన్ని చూస్తాడు. దాంతో దొంగకు భయం వేస్తుంది.
అయ్యా, చాలా నీరసంగా ఆకలిగా ఉంది. కాస్త తినడానికేమైనా పెడతావా?
దొంగ పాపం సింహాచలాన్ని చూసి జాలిపడతాడు. అప్పుడతనికి చాలా జ్వరంగా ఉంది అని తెలుస్తుంది.
అమ్మో, మీకు చాలా జ్వరంగా ఉంది. ఈ ఎండలో ఉంటే ఇంకా పెరిగిపోతుంది. రండి, మా ఇంటికి వెళ్దాం.
అలా ఆ దొంగ సింహాచలాన్ని తీసుకొని తన ఇంటికి వెళ్తాడు. ముందు తన భార్యతో త్వరగా అతనికేమైనా తినడానికి పెట్టమని చెప్పి ఆ దొంగ బయటకు వెళ్లి కొన్ని మందులు తెస్తాడు. సింహాచలం భోజనం చేసిన తర్వాత ఆయనకు మందులిచ్చి ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవటానికి చోటు చూపిస్తాడు ఆ దొంగ. సింహాచలానికి మాట్లాడే ఓపిక కూడా లేక మందులు వేసుకొని పడుకుంటాడు. ఆ రాత్రికి ఆ దొంగ నిద్రపోకుండా సింహాచలం పక్కనే కూర్చొని ఆయన కాళ్లు రుద్దుతూ ఉంటాడు. మధ్య మధ్యలో లేపి ఇంకొంచెం మందు తాగిస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయానికి సింహాచలం కొద్దిగా కోలుకుంటాడు.
బాబూ, సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడావు.
నేనేం చేశానండి? ఒక పూట భోజనం పెట్టి కొన్ని మందులు ఇచ్చా అంతే కదా.
ఆ మాత్రం సహాయం కూడా ఇంకెవరూ చేయలేదు బాబూ. నేను బయలుదేరుతాను మరి.
అయ్యో, మీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? కనీసం వారం రోజులు విశ్రాంతి తీసుకోవాలి.
నేను అన్నాళ్ళు ఉండలేను. నాకు చాలా కష్టాలున్నాయి. నా స్నేహితుడిని కలవాలి.
మీరు ఈ పరిస్థితుల్లో బయలుదేరితే మీ స్నేహితుడి కంటే ముందు దేవుడి దగ్గరకు వెళ్తారు. నా మాట వినండి. కావాలంటే మీరు కోలుకున్న తర్వాత ఎలాగోలా నేనే పంపిస్తానులే.
సరే బాబూ.
2 రోజులకే తను ఒక దొంగ ఇంట్లో ఉంటున్నానని సింహాచలానికి అర్థమవుతుంది. కాని ఆ దొంగ సింహాచలాన్ని బాగా చూసుకోవటం, పైగా సింహాచలం కూడా ఎక్కువ దూరం ప్రయాణం చేసే పరిస్థితులు లేకపోవటంతో తప్పక అక్కడే ఉంటాడు. ఒకరోజు
ఏమయ్యా, నీతో ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా?
ఏమిటండి అది?
ఇంత మంచివాడిలా ఉన్నావు కదా, దొంగవెలా అయ్యావు?
ఓ, అర్థమైపోయిందా నేను దొంగనని. సరే, మీరు ఎలాగూ ఈ ఊరి వాళ్ళు కాదు కదా, మీకు నిజం చెప్తా వినండి. నాకు ఊహ తెలిసినంతవరకు మా నాన్నతో కలిసి పనిచేసుకునేవాడిని. అయితే ఉన్నట్టుండి ఒకరోజు మా నాన్నకి జబ్బు చేసి చనిపోయాడు. నన్ను కన్నప్పుడే నా తల్లి చనిపోయింది. అప్పుడు నా వయస్సు ఒక 12 ఏళ్లుండవచ్చు. నాకున్న కొంచెం భూమి కూడా నన్ను మోసం చేసి మా బంధువులు లాక్కున్నారు. ఆకలి వేసి అన్నం పెట్టమన్నా ఎవరూ పెట్టలేదు. కనీసం ఎక్కడా పని కూడా దొరకలేదు. అందుకే దొంగతనాలు మొదలుపెట్టాను.
మరి నువ్వు పెద్దయ్యాక దొంగతనాలు ఎందుకు మారలేదు?
జనాల కష్టాన్ని చాలామంది దోచుకుంటున్నారు. అలా దోచుకునే వారి కష్టాన్ని మాత్రమే నేను దోచుకుంటున్నాను. ఆ డబ్బుతో పేద పిల్లలకు ఆకలి తీరుస్తున్నాను. నేను చేసేది తప్పే. ఎవరికైనా దొరికితే నిజంగానే నా ప్రాణాలు కూడా పోతాయి. కానీ ఎంతోమంది ఆకలి తీర్చడానికే ఇలా చేస్తున్నా. ఇంకొక అనాథను చూసి పెళ్లి చేసుకున్నా. ఆకలి విలువ దానికి కూడా తెలుసు కాబట్టి అది కూడా ఎప్పుడూ నాకు అడ్డు చెప్పలేదు.
ఇంతకీ నీ పేరేంటి?
కిట్టయ్య.
సింహాచలం చాలాసేపు అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత కిట్టయ్య భార్యను పిలుస్తాడు సింహాచలం. కిట్టయ్య భార్య రాములమ్మ అక్కడికొస్తుంది.
కిట్టయ్య, నేను వెతుకుతున్న స్నేహితుడు నాకు దొరికాడు. చాలా సంవత్సరాల గురించి నీకోసమే వెతుకుతున్నాను.
ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎవరు?
బాగా డబ్బు కలిగిన ఒక పేదవాడిని. నేను నా జీవితంలో చాలా ఆస్తులు సంపాదించాను. కాని నా కొడుకు ఆ డబ్బు వలనే చెడు వ్యసనాలకు బానిసై చనిపోయాడు. ఆ దిగులుతో నా భార్య కూడా చనిపోయింది. అప్పటి నుండి ఆ ఆస్తి నాకు భూతంలాగా కనిపిస్తూ ఉంది. అయితే డబ్బు కోసం నాకు చాలామంది మాయమాటలు చెప్పి కాజేయడానికి చూశారు. కాని ఒక మంచి వ్యక్తికి అది అందించాలనే ఇన్నాళ్ళు batasari గా అన్ని ఊర్లు తిరిగాను. ఇప్పటికి ఆ వ్యక్తి దొరికాడు. అది నువ్వే.
బాబూ, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు.
ఇంకేం మాట్లాడకు కిట్టయ్యా. ఈ ఆస్తి అంతా పేదపిల్లల ఆకలి తీర్చడానికి నీకిస్తున్నాను. నేను ఇంకా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ గడిపేస్తా.
అలా సింహాచలం తన ఆస్తిపత్రాలన్నీ తీసి కిట్టయ్యకు ఇస్తాడు.
అన్నట్టు కిట్టయ్య, నేను ఇక్కడికి చేరుకునే దారిలో నీకులాగా చాలామంది మంచివాళ్లు కనిపించారు. వాళ్ళకి నేను చీటీలు ఇస్తూ వచ్చాను. జీవితంలో బాగా కష్టం వచ్చినప్పుడు ఈ ప్రదేశానికి రమ్మని చెప్పాను. అలా వస్తే తప్పకుండా నువ్వు సహాయం చేయాలి. తప్పకుండా చేస్తాను బాబూ.
అప్పటినుండి కిట్టయ్య ఆ ఆస్తినంతటినీ పేద పిల్లల మంచి కోసం ఉపయోగిస్తాడు. ఆ తర్వాత సింహాచలం హిమాలయాలకు వెళ్ళిపోతాడు.
అనగనగా సిరిపురం అనే ఒక అందమైన పల్లెటూరుంటుంది. పల్లెటూరులు చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో ఎండాకాలంలో అదే పల్లెటూరు అంత దారుణంగా ఉంటుంది. ఎండాకాలం వస్తుందంటేనే పల్లెటూరులోని ప్రజలకు మాంద్యం ముంచుకొచ్చినట్లుగా ఉంటుంది. వర్షాకాలంలో తడిసిన భూమి ఎండాకాలం వచ్చేసరికి పగుళ్లు పడినట్లుగా మారిపోతుంది. చెరువులు, కుంటలు, బావులన్నీ అడుగంటిపోతాయి. పొలాలు ఎండిపోతాయి. ఒకరోజు భీమయ్యతో చంద్రయ్య ఇలా అంటున్నాడు.
ఏంటి భీమయ్య, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమోరా, ఏమీ అర్థం కావడం లేదు. ఎండాకాలం వస్తుందంటేనే భయం వేస్తుంది. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. ఎండాకాలం ప్రభావం అంతా వ్యవసాయం మీద పడుతుంది. ఈసారి ఎండాకాలం గతంలో లాగానే కష్టతరంగా మారిపోతుంది. చెరువులు పూర్తిగా ఎండిపోతాయి. మా ఇళ్లలో ఉన్న బావి కూడా అడుగంటిపోయింది. పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అవును చంద్రయ్య, నీటి కోసం పోరాటం రోజురోజుకు కఠినమవుతోంది. పొద్దున్నే లేచి 2 కిలోమీటర్ల దూరం వెళ్లి బావి దగ్గర నీరు తేవాల్సి వస్తుంది. పనులన్నీ ఆగిపోతాయి. మనం ఇంట్లో ఉంటే ఆడవాళ్లకు సహాయం చేయగలము. అదే మనం ఇంట్లో లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితి రోజురోజుకు మరింత తీవ్రంగా మారుతోంది. వానలు పడకపోతే పొలాలు ఎండిపోతాయి. మన పశువుల పరిస్థితి కూడా దారుణంగా మారిపోతుంది. గేదెలు, ఆవులు కూడా నీటి కోసం అల్లాడిపోతాయి. ఇలా ఉండిపోతే నష్టం మనకే. ఇంతకుముందు మనకు పెద్దలు చెప్పింది గుర్తుందా? పెద్దలు చెట్లు నాటడం, చెరువులు కాపాడడం చేసేవారు. మనమేమో వాటిని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు దాని విలువ తెలిసొస్తుంది. వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకోవాలో అని. నిజమే భీమయ్య, చెట్లు నాటితే నీరు నిల్వ ఉంటుంది. నీరుంటేనే పంట పండుతుంది. మనం ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, లేకపోతే మన పిల్లలు ఈ ఊర్లో జీవించలేరు. అవును, కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఏంటది? మన ఊరి ప్రజలందరినీ కలిపి ఒక పని చేపిద్దాం. చెరువును పూడిక తీసేలా చేద్దాం. గ్రామంలో ప్రతి ఇంటి ముందు చెట్లు నాటేలా చేద్దాం. అలా చెట్లు నాటడం వల్ల మనుషులు సేద తీరడానికి నీడని కూడా ఇస్తాయి. చక్కటి ఆలోచన భీమయ్య. మన పెద్దలతో మాట్లాడదాం. ఈ పనిని ఇప్పుడే మొదలు పెడదాం. మన ఊరికి మళ్లీ పచ్చదనం తెచ్చుకుందాం. సరేగాని మనం ఆలోచించే విధానం చాలా తెలివైనది. కాని ఈ ఊరి పెద్దలు మన ఆలోచనను ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారో లేదో ముందు మన ప్రయత్నం మనం చేయాలి కదా. మొదట వాళ్లకు అర్థమయ్యేలా చెప్పి చూద్దాం. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మనమిద్దరం చేయాల్సింది చేద్దాం. చెట్లు నాటడం, ఇంకుడు గుంతలు తవ్వడం లాంటివి.
ఏంటి భీమయ్య, చంద్రయ్య, ఇలా ఊరి ప్రజలందరికీ చెరువు దగ్గరికి రమ్మన్నారు? ఊరి కోసమేదో చెప్తాను అని కూడా అన్నారు. మీరందరిక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. మన ఊరి కోసం మనం ఆలోచించకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు చెప్పండి? ఈ ఊరిలో రకరకాల మనుషులు, మనుషుల వాళ్ల వ్యవహార శైలి రకరకాలుగా ఉండవచ్చు. అందరూ ఒకే విధంగా ఉండరు. కాని మనమందరం ఒకే ఊర్లో ఉంటున్నాము. ఈ ఊరు సంరక్షణ బాధ్యత మనందరిది. మీరు చాలా బాగా చెప్పారు. మన ఊరు కోసం మనమందరం ఎందుకు మంచి చేయం చెప్పండి? ముందు మీ ఆలోచన ఊరి ప్రజలందరికీ చెప్పండి. మన ఊరి పరిస్థితి చూశారా? గుండె తరుక్కుపోతుంది. మునుపెన్నడూ ఈ చెరువు ఇలా ఎండిపోలేదు. ఇప్పుడు నీటికోసం మైళ్ళ దూరం నడవాల్సిన పరిస్థితి వచ్చింది. అవును, మునుపు మన పెద్దలు చెరువును కాపాడేవారు, చెట్లను నాటేవారు. కాని మనం వాటిని పట్టించుకోలేదు. ఇప్పుడు చూస్తే భూగర్భ జలాలు కూడా తగ్గిపోయాయి. అయితే ఏం చేయాలి? వర్షాలు పడ్డా నీరు నిలవడం లేదు. మనకేదైనా పరిష్కారముందా? పరిష్కారం లేనిదంటూ ఏదీ లేదు కదా. దీనికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. మనమిప్పుడు చెరువుకు పూడిక తీస్తే వర్షాలు వచ్చినప్పుడు నీరు నిలుస్తుంది. అలాగే మనం ప్రతి ఇంటి ముందు మరియు చెరువు చుట్టూ చెట్లు నాటాలి. ఇది చిన్న పని కాదు, కాని మనం కలిసికట్టుగా చేస్తే తప్పకుండా సాధ్యమవుతుంది. ఒక మనిషి చేస్తే కష్టం, కాని ఊరంతా కలిసి చేస్తే కష్టం కాదు కదా. మీరు చెప్పింది నిజమే. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ పని తప్పకుండా చేయాలి. పాతకాలంలో చెట్ల మధ్య బతికినప్పుడు ఈ సమస్య రాలేదు. ఇప్పుడు మనమే చెట్లను తగ్గించుకుంటున్నాం. చెట్లను నరికి మనమే సమస్యకు స్వాగతం పలికాం. అయితే మనం ఎప్పుడు మొదలెడదాం? ఎలా మొదలు పెడదాం? ఈ ఆదివారం నుండి మొదలు పెడదాం. ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా సాయం చేయాలి. కొంతమంది చెరువుకు పూడిక తీయాలి, ఇంకొందరు చెట్లు నాటాలి. పిల్లలు కూడా నీటి కోసం మట్టి గుంటలు తీయడంలో సహాయపడాలి. ఊరంతా కష్టపడితే మన ఊరికి మళ్లీ పచ్చదనం తెచ్చుకోగలం.
అలా ప్రజలందరూ కలిసి చెరువు పూడిక తీసిన తర్వాత కొద్ది రోజుల్లోనే అక్కడ నీరు నిలవడం ప్రారంభమైంది. పల్లెటూరి రైతులు ఒక్కొక్కరుగా తమ పొలాలకు తిరిగి వెళ్లారు. కొంతమంది తమ భూములపై మళ్లీ పంటలు వేసేందుకు సిద్ధమయ్యారు. భీమయ్య తన పొలంలో నిలబడి ఇలా అంటున్నాడు.
ఇది మనందరి కష్టానికి వచ్చిన ఫలితం. మనం చేయాల్సిన మరో పని ఇంకా ఉంది. మనం చెట్లను ఎక్కువగా నాటాలి. అప్పుడే భూగర్భజలాలు పెరుగుతాయి.
ఆ రోజు గ్రామ పెద్దల సమావేశం మళ్లీ జరిగింది. గ్రామంలోని పెద్దోళ్లతో పాటు యువకులు, పిల్లలు కూడా సమావేశంకు వచ్చారు.
ఇకపై ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఒక చెట్టు నాటాలి. అలాగే చెరువుకు పక్కన కూడా చెట్లు నాటుదాము. ఇది మన భవిష్యత్ తరాలకు మంచిది. నీరుంటేనే మనకు అన్నముంటుంది. చెట్లు పెరిగితే వర్షాలు సరిగ్గా పడతాయి.
ఇలా అందరూ కలిసి చెట్లు పెంపడానికని కృషి చేశారు. కొంతమంది తమ పొలాల్లో పెద్ద మామిడి, తాటి, నేరేడు చెట్లు నాటారు. గ్రామస్తులంతా కష్టపడి వాటిని సంరక్షించారు. కొన్నేళ్లలోనే ఆ చెట్లు పెరిగి గ్రామాన్ని సంపన్నంగా మార్చాయి. ఒకరోజు చంద్రయ్య భీమయ్యతో ఇలా అంటున్నాడు.
అమ్మయ్యా, నాకు చాలా సంతోషంగుందిరా. మన ఆలోచన అందరికీ నచ్చి గుంతలు తవ్వడం, చెట్లు నాటడం చేశారు. వాళ్లకు చెప్పేవాళ్లు లేక వాళ్ళు ఇప్పటి వరకు చేయలేకపోయారు. అయినా ఇప్పుడు మనం ఉన్నాం కదా, మన ఊరిని మనం ఎలా సరిదిద్దుకోవాలో అని.
నిజమేరా.
కొన్ని నెలలు కృషి తర్వాత గ్రామం పూర్తిగా మారిపోయింది. కొద్ది రోజుల్లోనే వర్షాకాలం కూడా సమీపించింది. పల్లెటూరి చుట్టూ పచ్చదనం పెరిగింది. చెరువులో నీటి మట్టం పెరిగింది. చెట్లు పెరిగిన కారణంగా వాతావరణం కొంత గాలి వీచేలా మారింది. పశువులకు ఆహారం, నీరు లభిస్తుంది. పంట పొలాలు మళ్లీ పచ్చదనంగా మారాయి. ఊరి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా సమావేశమయ్యారు.
ఈరోజు మనందరికీ చాలా ప్రత్యేకమైన రోజు. మన ఊరు మళ్లీ పచ్చదనంగా మారింది. ఎప్పుడూ నీటికోసం అల్లాడిన మన ఊరు ఇప్పుడు పొలాల్లో పంటలు పెరిగే స్థితికి వచ్చింది. ఈ మార్పుకు కారణం ఎవరో కాదు, మనమందరమే. మొదట్లో చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. మనతో ఇది సాధ్యమా అని కొందరనుకున్నారు. కాని మనం కష్టపడి పట్టుదలతో ముందుకు సాగితే మార్పు తప్పకుండా వస్తుందని నిరూపించాం. నిజమే భీమయ్య, నీటి సమస్య ఉంటే ఊరు నుంచి వెళ్ళిపోవాలని నేను కూడా ఆలోచించాను. కాని మీరు చెప్పిన మాటలు నన్ను నిలబెట్టాయి. ఇప్పుడు చూస్తుంటే మన కష్టం వృధా కాలేదని ఎంతో సంతోషంగా ఉంది. ఎక్కడికో వెళ్ళి బ్రతకకుండా మన ఊళ్ళోనే వ్యవసాయం చేస్తూ చక్కగా ఉండవచ్చు. మన ఊరు ఎప్పటికీ ఇలా ఉండాలంటే ఈ మంచిని కొనసాగించాలి. మన పిల్లలకు నీటి విలువ నేర్పాలి. చెట్లను మరింత పెంచాలి. చెరువులను శుభ్రంగా ఉంచాలి. మనం ఈ సంస్కృతిని ముందుకు ఇది ఒకసారి చేసిన పని కాదు, జీవితాంతం పాటించాల్సిన నియమం. మన పిల్లలు కూడా మనలాగే చెరువులను కాపాడాలి, చెట్లను సంరక్షించాలి. మన ఊరికి ఈరోజు గర్వించదగిన రోజు. మన కృషి ఫలించింది. కాని దీన్ని నిలబెట్టడం కూడా మన బాధ్యత. మనం ప్రతి సంవత్సరం ఇదే విధంగా చెరువును శుభ్రం చేసుకోవాలి, మరిన్ని చెట్లు నాటాలి. మీ ఇద్దరి పట్టుదల లేకపోతే ఇప్పటికీ మనం నీటి కొరతతోనే బాధపడుతూ ఉండేవాళ్లం. మీ ప్రయత్నం వల్లే చెరువు మళ్లీ నిండింది, పొలాలు పచ్చబడ్డాయి, చెట్లు పెరిగాయి. నిజమే, మొదట వీరి మాటలు వినడానికి మనం సందేహించాం. కాని ఇప్పుడు చూస్తే వీరు చెప్పింది ఎంత నిజమో అర్థమైంది.
రైతులు తమ పొలాల్లో కొత్త విత్తనాలు వేశారు. గ్రామస్తుల కృషితో ఎండాకాలం వచ్చినా భూగర్భ జలాలు బాగా పెరిగాయి. ఇంతటి మార్పుకు కారణమైన తమ కృషిని గుర్తు చేసుకుంటూ గ్రామస్తులందరూ ఆనందంగా ఉత్సవాలు చేసుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, నీటి విలువ ఎండాకాలంలో మాత్రమే తెలుస్తుంది. అందుకే మనం ముందుగా నీటిని సంరక్షించుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు కలిసికట్టుగా పనిచేస్తే పరిష్కారం దొరుకుతుంది.